వైజాగ్ లో ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ న గిన్నిస్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాం. ఈ June twenty first international yoga డేని వైజాగ్ లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ ఈవెంట్ కి ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా వస్తున్నారు. ఓన్లీ వైజాగ్ లోనే నియర్లీ ఫైవ్ లాక్ పార్టిసిపెంట్స్ ఈ యోగా ఈవెంట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అక్రాస్ ఆంధ్రప్రదేశ్ లో చూస్తే వన్ లాక్ లొకేషన్స్ లో nearly one crore people June twenty first న యోగా డే ఈవెంట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. వైజాగ్ లో ఆర్కే బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు అండ్ కొన్ని ప్రైమ్ లొకేషన్స్ లో ఈ యోగా ఈవెంట్ జరుగుతుంది. ఇలాంటి ప్రెస్టీజియస్ ఈవెంట్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటే ఈ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి రిజిస్టర్ అవ్వచ్చు, లేదా మీ ఏరియా సచివాలయానికి వెళ్ళి ఫ్రీగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ యోగా ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి yoga mat, T shirts, cap, food and participation certificate కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఒక సైడ్ బీచ్ రోడ్ లో మనం యోగా చేస్తుంటే అండ్ ఇంకొక పక్క ఆర్కే బీచ్ దగ్గర ఈస్టర్న్ నేవల్ కమాండ్ నుంచి ఇండియన్ నేవీ షిప్స్ లైన్ లో పెట్టి వీటిపైన కూడా యోగా చేస్తారు. అండ్ చాపర్స్ నుంచి ఫ్లవర్స్ అవర్స్ కూడా ఉండొచ్చు. ఇలాంటి once in a life time event మన వైజాగ్ లో జరగడం అండ్ అది మనం లైవ్ లో ఎక్స్పీరియన్స్ చేస్తే సూపర్ ఉంటుంది. మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్ నుంచి పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది.